రా- రాజోలు, రాజానగరం వాళ్ళకి ముందే చెప్పేశారు కదా, వాళ్ళు అప్పటి నుంచే ప్రచారం చేసుకుంటున్నారు కదా.
హ్మ్. అదే కానీ ఎందుకు అనౌన్స్ చేయట్లేదు అంటే అక్కడ తెలుగు ఏమేమి సీట్లు అనేది తెలిసిపోతుంది, అక్కడ ఉన్న తెలుగుదేశం వాళ్ళు అసంతృప్తి, అది కింద వాళ్ళే సర్దుకోండిలే.
ఉమ్, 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 ఉమ్,
అంటే తెలుగుదేశం బహిరంగ సీట్లు అనౌన్స్ చేయడం అంత భయం వేసినా అది ధైర్యంగా అనౌన్స్ చేస్తుంది కదా, నువ్వెందుకు అంత భయపడతావు?
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
అసలు మరీ అంత ఓవర్ లాయల్టీ నేను ఇంతవరకు ఏ నాయకుడి దగ్గర చూడలేదు.
ఉమ్,
సిపిఐ వాడు సిపిఎం వాళ్ళు కూడా పొత్తు పెట్టుకున్నారు కానీ తెలుగుదేశంతో కాంగ్రెస్తో ఇద్దరితో, బీజేపీ తెలుగుదేశం పొత్తులు పెట్టుకున్నారు కానీ ఏనాడు ఇంత లాయల్టీ ఉన్నటువంటి సబార్డినేట్ పార్టీ ఇంతవరకు నాకు ఎప్పుడు కనబడలే.
ఉమ్, ఉమ్, ఉమ్. పోనీ అభ్యర్థులను ప్రకటించలేదు, కనీసం మా స్థానాలు ఇవి, ఇరవై ఒక్క స్థానాలు ఇవి అని కూడా ఇంతవరకు చెప్పకపోవడం.
అదే చెప్తున్నా, ఆయనకి ధైర్యం చాలట్లేదు ప్రతి విషయంలో.
ఉమ్,
ఆయన పిఠాపురం అనౌన్స్ చేయడానికి ఇంతవరకు ఆలస్యం చేశాడంటేనే ఆయన ధైర్యవంతుడు అవుతాడా?
ఉమ్,
jagan తిట్టడంలో ఉన్న ధైర్యం గ్రౌండ్ పాలిటిక్స్ని ఫేస్ చేయడంలో చూపెట్టలేకపోతున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు పోతిన మహేష్ వాళ్ళ కార్యకర్తలందరినీ పెట్టుకుని రచ్చ చేశాడు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎట్లా ఇస్తారన్నటువంటి. అట్లాగే ఇప్పుడు రెండు వీళ్ళ లిస్టులో నుంచి ఇస్తున్నారు.
ఉమ్, అవును.
మరి అవన్నీ కూడా మాట్లాడాలి కదా, మాట్లాడి కమ్యూనికేట్ చేసి.
ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు ఏం చేస్తున్నాడు, వర్మ పక్కన యాజిటేషన్ చేస్తుండగా చంద్రబాబుకు ఫోన్, ఇదే వర్మకు ఫోన్ వెళ్ళింది చంద్రబాబు నుంచి, ఎక్కువగా హడావిడి.
ఉమ్, ఉమ్.